హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా ప్లీజ్ చివరి వరకు చూడండి. నవరాత్రులలో 5వ రోజు స్కందమాత గురించి మనం తెలుసుకుందాం. నవరాత్రి 5వ రోజు స్కందమాత ఆరాధన మరియు పూజ విధానం, మంత్రం. దుర్గామాత యొక్క 9 అవతారాలు నవరాత్రులలో పండుగలలో పూజించబడతారు. పురాణాల ప్రకారం మహిషాసురుణ్ణి అంతం చేయడానికి దేవత ఎలా వచ్చిందో అదే క్రమంలో దేవతను ఆరాధిస్తారు. ఈ సందర్భంగా మనం ఈ సెప్టెంబర్లో నవరాత్రిని జరుపుకుంటున్నాము. నవరాత్రి 5వ రోజు స్కందమాతను ఆరాధిస్తారు. స్కందమాత అవతారం అమ్మవారి 5వ అవతారం. దీనిని నవరాత్రి 5వ రోజు పూజిస్తారు. పంచమి తిథి చేరుకోవడం కార్తికేయ లేదా స్కందగా కూడా భావిస్తారు. ఈ అవతారంలో దేవత తన ఒడిలో 6 ముఖాల శిశువుతో సింహంపై కూర్చున్న రూపంతో తల్లి ఈ అవతారం మరింత శక్తివంతమైనదని చెప్పబడుతుంది. నవరాత్రి 5వ రోజు భక్తులు కొన్ని ప్రత్యేక మంత్రాలను చదివి దేవుడిని పూజించాలి. దేవత పూజతో సంతృప్తి చెంది ఆమె భక్తులకు పూర్తి అభివృద్ధిని ఇస్తుందనే నమ్మకం ఉంది. నవరాత్రి 5వ రోజు లేదా స్కందమాత ఆరాధనలో ఏ మంత్రాలతో పూజించాలి మరియు ఆనాటి ఆచారాలు ఏమిటో తెలుసుకోవడానికి మనం ఇప్పుడు ఈ వీడియో చూద్దాం. స్కందమాత ఆరాధన. స్కందమాతను నవరాత్రులలో 5వ రోజున కొలుస్తారు. ఈమె చతుర్ముఖి. ఈమె వడిలో కుమారస్వామి ఉంటారు. స్కందమాతను పూజించడం వల్ల కోరిన కోర్కెలన్నీ నెరవేరుతాయని చెప్తారు. దుర్గామాత అవతారం తన కుమారుడు కార్తికేయ లేదా స్కందుణ్ణి మోస్తున్నది అత్యంత పవిత్రమైన మరియు అద్భుతమైన రూపంగా చెప్పబడుతుంది. ఈ అవతారంలో దేవత చాలా సంతోషంగా మరియు ఆహ్లాదకరమైన భావోద్వేగంతో కనిపిస్తుంది. దేవత యొక్క ఈ అవతారాన్ని పూజించడం వలన ఇద్దరి ఆశీర్వాదాలు పొందవచ్చు. ఒక దేవత ఆశీర్వాదం మరియు స్కంద కుమారుని ఆశీర్వాదం. ఈ అవతారాన్ని పూజించడం వలన భక్తులు జీవిత సమస్యల నుండి విముక్తి పొందుతారు మరియు అమ్మవారి ఆశీర్వదిస్తారు. స్కందమాత ప్రాముఖ్యత. తల్లి స్కందమాత బుధగ్రహ పాలనలో పాల్గొంటుంది. దేవత స్వచ్ఛమైన మనస్సు మరియు భక్తితో పూజించే వారికి కీర్తి, సంపద మరియు శ్రేయస్సును ఇస్తుంది. దేవి తన భక్తుల పట్ల కరుణను అనుభవిస్తుంది. కుండలిలో బుధుడు శత్రువు స్థితిలో ఉంటే తలెత్తే సమస్యలన్నిటినీ తగ్గిస్తుంది.
నవరాత్రి 5వ రోజు స్కందమాత పూజ. స్కందమాతకు ఎర్రటి పూలు, ముఖ్యంగా గులాబీ పూలు అంటే చాలా ఇష్టం. స్కంద మరియు తల్లి కుమారుడు స్కంద ఆశీర్వాదాల కోసం ప్రత్యేక పూజ చేస్తారు. నవరాత్రి 5వ రోజు దేవత షోడశోపచారాలు చేసి హారతిని వెలిగించి పూజను ముగిస్తారు. జీవితం యొక్క శ్రేయస్సు మరియు ఆధ్యాత్మికత ఆనందం కోసం ఈ తరాన్ని పూజిస్తారు. స్కందమాత మంత్రం: ఓం దేవి స్కందమాతే నమః. ఓం దేవి స్కందమాతే నమః. ఓం దేవి స్కందమాతే నమః. స్కంద పారాయణం కోసం ఒక ప్రార్థన. స్కందమాత శ్లోకం చదువుకోవాలి. 5వ రోజు యొక్క ప్రాముఖ్యత: స్కందమాతను ఉపాసించుట వలన భక్తులు కోరికలన్నీ నెరవేరును. వారు పరమశాంతిని, సుఖములను అనుభవించుదురు. స్కందమాత కోరిన పూజలను బాలస్కందునకు చెందును. ఈ దేవి సూర్యమండలం అధిష్టాత్రి యగుట వలన ఆమెను ఉపాసించువారు దివ్య తేజస్సుతో స్వచ్ఛ స్వచ్ఛ కాంతులతో వర్ధిల్లుదురు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.